హాయ్ అండి, అందరికీ నమస్కారం. Speedunnodu ఫిబ్రవరి ఫిఫ్త్ రిలీజ్ అవుతుందండి. చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా అందరికీ నచ్చే కథ, అలానే అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటూ అందరినీ మెప్పించే సినిమా అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ రేపు సినిమాని మీరు చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అల్లుడు సీనులో మీ అందరికీ ఎలా నచ్చానో ఈ సినిమా ఇంకా దాని మీద నచ్చాలనే మనస్ఫూర్తిగా అయితే ప్రయత్నం చేశాను. అల్లుడు సినిమా డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది ఈ cinema. At the same time మంచి కథ ఉంటుంది, మంచి సాంగ్స్, మంచి ఫైట్స్, అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న సినిమా, అన్ని ఎలిమెంట్స్ చాలా బాగా కుదిరాయి. ఈ సినిమా రేపు రిలీజ్ అయ్యి అందరి మన్ననలు పొందుతుందని అనుకుంటున్నాను. భీమనేని గారితో చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఆయన డెఫినెట్లీ చాలా సీనియర్ డైరెక్టర్, చాలా సినిమాలు చేశారు. అంటే ఆయన ప్యాషన్ టువర్డ్స్ సినిమా నాకు చాలా చాలా నచ్చిందండి. అంటే ఆయన పది సినిమాలు చేసి పెద్ద పెద్ద స్టార్స్ వర్క్ చేశారు, పవన్ కళ్యాణ్ సార్ తోటి, రవితేజ గారితో, వెంకటేష్ సార్ తోటి. కానీ ఆయన ఇప్పటికీ ఇంకా ఆయన ఫస్ట్ ఫిల్మ్లా ఫీల్ అవుతారు ఈ ఫిల్మ్ కూడా. సో అది ఆయన నిజంగా నాకు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. And he's super director, చాలా క్లారిటీ. అండ్ ఆయనలో ఇంకో నచ్చిన ఎలిమెంట్ ఏంటంటే ఆర్టిస్ట్ నుంచి ఎమోషన్స్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడంలో ఆయన నిజంగా ఎక్స్పర్ట్ అనిపిస్తుంది. ఎందుకు చాలా చాలా బాగా ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటారు. You know మనల్ని మన ఏ టైప్ ఆఫ్ మూడ్లో ఉన్నా ఆయన కావాల్సిన ఎమోషన్ మట్టికి హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడంలో మట్టికి he is thoroughly true professional. ఇది కూడా రీమేకేనండి. ఆయన చేసిన సినిమాలు అలానే అన్ని సినిమాల రీమేక్. సుందరపాండ్యన్ అని చెప్పి తమిళ ఫిలిం, అదే ఫిలింని రాజాహులి అని చెప్పి ఒక యంగ్స్టర్ యష్ అని కూడా చేశాడు కన్నడలో. సో ఇప్పుడు తెలుగులో మేము Speedunnodu చేస్తున్నాం. బట్ మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా ఆ సెవెంటీ టూ సీన్స్ ఉంటే, సినిమాకి సెవెంటీ టూ సీన్స్ ఉంటే అందులో ఫార్టీ సీన్స్ మేము మార్చడం జరిగింది. అండ్ డెఫినెట్గా ఈ సినిమా మా తెలుగు నేటి మా తెలుగు సినిమా చూసినట్టు ఉంటుంది. అండ్ తప్పకుండా తరోగా, ఎంటర్టైనింగ్గా, అట్ the same time మంచి ఎమోషన్స్ తోటి, మంచి క్లైమాక్స్, మంచి కంటెంట్ ఉన్న సినిమా తప్పకుండా అందరూ నచ్చుతుంది. హీరోయిన్ అంటే ఫస్ట్ ఫిల్మ్ చేయకముందే మేము ఆ అమ్మాయిని తీసుకోవడం జరిగిందండి. ఆ అమ్మాయిని ఫస్ట్ ఫిల్మ్ చూడలేదు మేము. బట్ we sir తన టీవీ హిందీ టీవీ సీరియల్ చేసింది హరహర మహాదేవ్ అని. ఆ సీరియల్ మాకు చాలా చాలా నచ్చింది. ఆ పార్వతి క్యారెక్టర్లో she was she have done amazing job. And తను కెమెరాకి చాలా ఫ్రెండ్లీ, అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకంటే almost three years T V show చేయడం వల్ల కెమెరా అంటే అసలు ఫియర్ ఉండదు. అండ్ షీజ్ తన ఏదో ఫస్ట్ ఫిల్మ్ సెకండ్ ఫిల్మ్లో చేయదు, లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ యాక్ట్రెస్లా చేసింది. అండ్ మాకేంటంటే స్క్రిప్ట్ విన్న మేము స్క్రిప్ట్ సుందరపాండ్యన్ వర్షన్ చూసినప్పుడు we needed a fresh girl. To be frank మేము చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ గర్ల్స్ని ఆడిషన్ కూడా చేసాం, you know ఫ్రెష్లో మంచి కొత్త అమ్మాయిని పెట్టాలని. కానీ ఎక్కడ భీమనేని సార్ ఎక్కడ హ్యాపీ సాటిస్ఫైడ్ అవ్వక you know తర్వాత ఈ ఎప్పుడైతే మేము సోనారికను చూసాం, తను ఆడిషన్ చేసిన పిక్చర్స్ కానీ, తను వచ్చి భీమనేని గారు ఆడిషన్ కూడా చేశారు. తను then he was really happy and hundred percent satisfy. ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ తను చాలా జస్టిఫై చేసింది. తను she's gonna have a super future. తమతో వర్క్ చేయడం నిజంగా హ్యాపీగా ఉందండి. ఫస్ట్ ఫిల్మ్ అల్లుడు సీన్లో లబ్బర్ బొమ్మ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు. అలానే ఇప్పుడు ఈ ఫిల్మ్ కూడా బ్యాచిలర్ బాబు అని సాంగ్ చేసింది. She is a super dancer and నేను తనతో డాన్స్ చేయడం ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను. And the song came out really really very well. And తప్పకుండా మీరు మీ థియేటర్లో చూసి క్లాప్స్ కొట్టే సాంగ్ అవుతుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. చంద్రబోస్ గారు లిరిక్స్ రాశారండి, ఆయన ఎక్స్ట్రాడనరీ రాశారు. అసలుకి ఆ ఆ సాంగ్ నిజంగా అసలు నేను అంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మీకు ఏంటంటే జనరల్గా ఆ స్పెషల్ సాంగ్ కానీ లేకపోతే ఐటమ్ సాంగ్ కానీ ఒక్క సార్ట్ ఆఫ్ ఆడియన్స్ నచ్చుతుంది, like mass or or say only for guys most, అంటే అబ్బాయిలకి నచ్చుతుంది బేసికల్గా స్పెషల్ సాంగ్ కానీ ఐటమ్ సాంగ్ కానీ. కానీ ఈ సాంగ్ ఎలా ఉంటుందంటే లేడీస్కి కానీ you know మా అబ్బాయిలకి కానీ అందరికీ నచ్చే సాంగ్లా ఉంటుంది. అండ్ చాలా చాలా బాగా వచ్చింది. అండ్ రేపు మీరు సినిమా చూసి కూడా తప్పకుండా ఈ సాంగ్ బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా ఎంటర్టైనింగ్ ఫిలిం కాబట్టి మీకు అలా కావాలని పంచ్లు ఎవరినో సా ఎవరినో టార్గెట్ చేసేది పంచ్లు వేయలేదు. You know film ఫ్లోలో ఊరికే అది ఏదైనా అలా సరదాగా వెళ్తుంటుంది తప్ప ఎవరిని హర్ట్ చేయాలని కాదు. ఏంది అండి అంత మంచి లా లాంచ్ రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. And I really be always thankful to my dad for giving such a beautiful launch. కానీ అంత మంచి లాంచ్ అయిన తర్వాత రెండో సినిమాని ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి డెఫినెట్గా నా మీద. సో దాన్ని లివ్ అప్ అవడం ఇంకా కష్టం. That is a bigger task. You know first film ఏం ఎక్స్పెక్ట్ చేయరు కాబట్టి whatever I do you know people will be happy. But second film will be bigger task. So అన్ని ఎలిమెంట్స్ ఉండి సాటిస్ఫై చేశాను అని అనుకుంటున్నాం. సో మీ అందరు రేపు సినిమా చూసి చెప్పాలి. అండ్ సుందరపాండ్యన్ సినిమానే కన్నడలో యష్ అని చెప్పి యంగ్స్టర్ చేశాడండి. అతనికి యంగ్ యష్ చేసినప్పుడు twenty four years I think, twenty four or twenty five. You know ఇది ఎవరికైనా సెట్టే కదా, ఎవరికైనా సూట్ అవుతుంది కదా. బేసికల్గా ఒక యంగ్స్టర్ కానీ ఒక మెచ్యూర్డ్ హీరో కానీ ఎవరికైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సూట్ అయ్యే కదా. సో కానీ మన తెలుగు నేటివిటీకి ఇంకా మనం చాలా దాన్ని ఎంటర్టైనింగ్ చేసి ఇంకా దానిలో ఇంకా ఫ్రెష్ లుక్ తెచ్చాం. సో అంటే ఇది చాలా youthful story, youthful family entertainer అండి to be frank. Hundred percent ఈ ఎస్ సెంటిమెంట్ అయితే సార్కి ఉంది. Sir was very very particular. అంటే బాబోయ్ ఇలాగా శుభాకాంక్షలు, సుస్వాగతం, సూర్యవంశం, సుడిగాడు అన్ని ఎస్తో నాకు సూపర్ బ్లాక్ బస్టర్స్ వచ్చినాయి సార్. సో వచ్చినాయి బాబు. సో I want మన సినిమా కూడా ఎస్తో పెట్టాలని. కానీ last we consider four five titles consider చేసామండి. కానీ సార్కి లాస్ట్ మినిట్లో వచ్చింది, బాబు మీ స్పీడ్ అంటే మీరు ఈవెన్ క్యారవాన్లో నుంచి దిగి వ్యానిటీ వ్యాన్లో నుంచి స్పాట్కి వెళ్తున్నప్పుడు కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయేవాడిని. అంటే ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళినా స్పీడ్గానే ఏదైనా డైలాగ్ చెప్తే స్పీడ్గా క్యాచ్ చేయటం. You know sir జనరల్గా అంటే I heard అంటే టెన్ ట్వంటీ టేక్స్ చేసుకునే వాళ్ళంట. నాది మ్యాక్సిమం వన్ టూ టేక్స్లో ఓకే అన్నాడు. ఫస్ట్ ఓ టెన్ డేస్ సార్ కొంచెం నాకు అలానే పట్టే ఓ టెన్ టేక్ ట్వంటీ నేను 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 హ్యాపీ చేసేవాడు. నాకేమి I never used to get irritated or something like that. కానీ సార్ అదే సార్ సార్ తర్వాత ఇంకా మన మన రూట్లోకి వచ్చే తర్వాత ఇంకా ఆయన కూడా వన్ టూ టేక్స్ ఓకే అనేయటం. I hope అండి, I pray. నాకు నేనైనా మా ఫాదర్తో మా ఫాదర్తో భీమనేని గారు సార్ అల్లుడు సీను థర్టీ ఫైవ్ క్రోర్స్ చేసింది సార్. థర్టీ ఫైవ్ క్రోర్స్ మీద ఒక్క రూపాయి ఎక్కువ చేసినా I'm happy sir.
But and more than this box office and all అండి, ఇది డెఫినెట్లీ చాలా చాలా మంచి సినిమా అండి. డెఫినెట్గా ఇది రేపు ఎంత రేంజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా I will be always happy for doing this film. ఓ మంచి సినిమా చేసిన ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఎందుకంటే అంటే పర్ఫార్మెన్స్కి ఇంత స్కోప్ ఉన్న ఫిల్మ్ రావటం చాలా చాలా కష్టం. అంతసేపు అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండటం ఇంకా కష్టం. సో ఇంత మంచి కథ చేసినందుకు I'm really happy. And రేపు నేను ఒక పది సినిమాలు చేసిన Speedunnodu will always be my special film because you know what I'm an actor I could prove in this film. చాలా హ్యాపీగా ఉందండి. అంటే జనరల్గా సినిమా రిలీజ్ ముందే ఇంత ప్రీ బజ్ రావటం అనేది చాలా రేర్ ఇన్సిడెంట్స్. కానీ ఇంత పాజిటివ్ వైబ్ వచ్చినందుకు I'm really happy and I I always be thankful to my whole team. మా కెమెరామెన్ కానీ కానీ మా మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు కానీ, ఆడియో రిలీజ్ అయిన తర్వాత దీని మీద ఇంకా పాజిటివ్ వైబ్ ఇంకా పెరిగింది. మొన్న రీసెంట్గా ప్లాటినం డేస్ ఫంక్షన్ చేసుకున్నాం. So I'm really really happy ఇంత పాజిటివ్ వైబ్ ఫిలిం రిలీజ్ ముందు రావటం. సో I hope రేపు ప్రేక్షకులు కూడా సినిమా చూసి అందరికీ నచ్చి అదే పాజిటివిటీ కంటిన్యూ అవుతుందని I pray God. Next project నేను బోయపాటి సింగ్ గారితో చేస్తానండి. ఏప్రిల్లో కానీ మేలో షూటింగ్ స్టార్ట్ అవుతుంది. అభిషేక్ పిక్చర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారండి. ఇంకా మిగతా కాస్ట్ అండ్ క్రూ గురించి నేను త్వరలో చెప్తాను.
హాయ్, I'm Shaurya, Pakka middle class. Shri విద్యలో ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్, హార్వర్డ్లో స్కాలర్షిప్ ఎం ఫార్మసీ. నేను, అక్క, దుబాయ్లో బావ, పిల్లలు, ఇదే నా ప్రపంచం. అంతా నార్మల్గా వెళ్తున్న నా లైఫ్లోకి నేత్ర వచ్చింది. కలవగానే ఒకరిపై ఒకరికి ఇంట్రెస్ట్, తెలియకుండానే ప్రేమలో పడటం, హ్యాపీగా ఎంజాయ్ చేయటం, పెద్దవాళ్ళ.